ఆలోచన వెంటనే, ఉచిత బస్సు ఆలోచన వెంటనే, ఉచిత బస్సు ఆలోచన వెంటనే, ఉచితత్వం, ఆటో యూనియన్ నాయకత్వం, ఆటో యూనియన్ నాయకత్వం.
మరి ఈవేళ ఆటో సోదరులకు కూడా ఈ సందర్భంగా ఒకటే తెలియజేసుకుంటూ ఉన్నాం. ఏదైతే మనలో సగం మహిళలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన అమ్మలు, మన భార్యలు, ఈవేళ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి పేదవాడి వాహనం ఆర్టీసీ, మహిళల వాహనం ఆర్టీసీ. చేత అటువంటి పేదల వాహనం మహిళల సంబంధించినటువంటి సంక్షేమాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో జిల్లా పరిధిలో ఆర్టీసీలో ఉచితంగా టికెట్ లేకుండా ఇవ్వాలనేది Telugudesam అండ్ janasena పార్టీ మేనిఫెస్టోలో తీసుకురావడం జరిగింది. అంటే పేదలకి మహిళలకి సంక్షేమాన్ని అందజేస్తున్నప్పుడు ఆ సంక్షేమం అందితే అందులో మన బిడ్డలు కూడా ఉంటారు, మన ఇళ్ళకు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు కూడా ఏంటంటే ఫైట్ చేయవలసింది, ఉద్యమించవలసింది ఈవేళ గో గోతుల రోడ్లు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోతుల రోడ్ల వల్ల తరచు రిపేర్లకు గురవడంతో నాకు తెలుసుంటే సంవత్సరానికి రిపేర్లకు అదనంగా అంటే రోడ్లు బాగోలేకపోవడం వల్ల పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపి దానికి విపరీతంగా ఫైన్స్ రాయడం వల్ల అట్లా పదిహేను వేలు ఇట్లా అంటే పోలీసు కానీ లేదా ఫైన్స్ ఫైన్స్ వల్ల కానీ ఓ పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు ఇలా అది రకరకాల చలానాలను కట్టడం వల్ల అట్లా పదిహేను వేలు పద్దెనిమిది వేలు లాస్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇది కాకుండా ట్యాక్స్లు ఇవన్నీ కూడా అధికంగా ఉండడం వల్ల అక్కడ ఒక పదిహేను వేలు పద్దెనిమిది వేలు ట్యాక్సుల రూపంలో అదేవిధంగా డీజిల్, పెట్రోల్ ఇతర రాష్ట్రాలతో పోలితే మన రాష్ట్రంలో ఒక ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయలు ఎక్కువ ఉంది ప్రతి లీటర్కి కూడా. ఆ రకంగా చూసుకున్నా కూడా ఆ డీజిల్ పెట్రోల్ మీద నెలకి మళ్ళీ పద్దెనిమిది వేల రూపాయలు డీజిల్కి అదనంగా. అంటే ఈ రకంగా ఈ నాలుగు సెక్షన్ నుంచే దగ్గర దగ్గర అరవై అరవై ఐదు వేల రూపాయలు మరి అదనంగా ఈవేళ ఆటో కోల్పోతున్నటువంటి పరిస్థితి. దీనికి తోడు దురదృష్టవశాత్తు ఎవరికైనా బలహీనత ఉంటే డెబ్బై రూపాయలు కోటి రూపాయలు ఉంటే దాన్ని రెండు వందల యాభై రూపాయలకు పెంచి అక్కడ కూడా మళ్ళీ ఒక ముప్పై వేలు నలభై వేలు కొంతమంది బలహీనతను ఆధారంగా చేసుకుని అక్కడ కూడా లాస్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే లక్ష రూపాయలు ఈవేళ సంవత్సరానికి ప్రభుత్వంలో ఆటో పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి చాలా క్లియర్ గా కనపడుతుంది. మీ మీద మాకు సానుభూతి ఉంది. ఏదైతే ఆ Chandrababu Naidu గారు కూడా పబ్లిక్ లో మీటింగ్ లో కూడా దాని మీద మాట్లాడడం కూడా జరిగింది. లక్ష రూపాయలు ఎట్లా నష్టపోతూ ఉన్నారు ఒక ఆటో తోలుకుని అంటే ఏదో ఒక చేత్తో పదివేల రూపాయలు పదిహేను వేలు ఇస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం చెప్తూ ఇంకొక పక్కన ఇంత నష్టపోతున్నారు అనేది చెప్పాం. ఇప్పుడు ఏదైతే మీరు కూడా ఏదైతే ఈ యొక్క ఆటోస్ లో రేపొద్దున మళ్ళీ మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా వేస్తే మాకు ఉపాధి కోల్పోతుందని ఏదైతే మీరు కూడా చెప్పినటువంటి సమస్య ఏదైతే ఉందో అది కూడా సమంజసమైనటువంటి సమస్య. దానివల్ల వచ్చేటువంటి నష్టం మీ ఆటోస్కి ఎంతవరకు ఎంత పరిధిలో ఉంది, ఎంత మేర ఉందో ఒకసారి మేము కూడా క్యాలిక్యులేట్ చేసుకుని దానికి ప్రత్యామ్నాయంగా ఆ నష్టం ఆ లేకుండా మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏదైనా వస్తే మాకు కూడా వచ్చినట్టే, మీకు నష్టం లేకుండానే మీకు కష్టం లేకుండానే. ఎందుకంటే మీరు కూడా ఉదయాన్నే లేచి సాయంత్రం వరకు ఎంతో మంది ప్రయాణికుల్ని తీసుకెళ్తూ ఎంతో రిస్క్ను కూడా యాక్సిడెంట్లను ఫేస్ చేసుకుంటూ సరైనటువంటి బీమా సౌకర్యాలు లేక ఇట్లా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. గతంలో అయితే చంద్రన్న బీమా ఉండేది, ఐదు లక్షల రూపాయలు ప్రమాదవశాత్తు చనిపోతే వచ్చేది. కానీ ఈ రోజు దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. ఇంట్లో ఐదుగురు సభ్యులుంటే ఐదుగురికి కూడా చంద్రన్న బీమా రాసేవాళ్ళం మేము ఆ రోజు. కానీ ఇప్పుడు నేను చాలా చనిపోయిన చోటకి వెళ్తూ ఉంటే ఆ ఒక్కరికే కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ ఒక్కరి పేరే రాసుకున్నారో ఆ ఒక్కరే అతనికే ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళ అబ్బాయిలు కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఎవరు కూడా చనిపోయినా కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇట్లా చాలా రకాల నష్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా సరి చేస్తాం. మీకు ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఆదుకునేటువంటి విధంగా చేసేటువంటి బాధ్యత నేను కూడా పర్సనల్గా కూడా తీసుకుంటాను మీ తరపున అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటాను.